ఏ
చూసా ఆవిడ గారిని? నేను పంచాయతీకి వెళ్ళలేదని తమ్ముణ్ణి వెంట పెట్టుకొస్తోంది. ఊరందరికీ తెలుసు కదా తను లీడర్నని. నా గురించి అడిగితే లేడని చెప్పు.
దయచేయండి దయచేయండి. పేదవాళ్ళింటికి అదృష్టం వెతుక్కుంటూ వచ్చినట్టుంది. రండి, కూర్చోండి.
మీరు కూర్చోండి.
పర్వాలేదు. మా వారు పంచాయతీకి రాలేదనా?
పంచాయతీ విషయానికి రాలేదు, పెళ్లి విషయం గురించని వచ్చాం.
అంటే నాకు అర్థం కావటం లేదు.
చంద్రమ్మ, పెళ్ళేడుకొచ్చిన పిల్లను ఎంతకాలమని ఇలా ఇంట్లో ఉంచుకుంటారు? ఆ భారాన్ని మీకు తగ్గించడానికి మేమొచ్చాం.
మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు.
మీకింకా అర్థం కాలేదా? మా తమ్ముడికి మీ అమ్మాయి సౌభాగ్యాన్ని అడగడానికొచ్చాను.
ఆ, ఒక్క నిమిషం, వారున్నారు, పిలుస్తాను. ఏమండి?
నేనన్నీ వింటున్నానే, నీకేమీ తెలీదు.
అలాగా?
ఈ గొప్పవాళ్లతో సంబంధం మేలిపండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. ఈ సంబంధం నాకేమాత్రం ఇష్టం లేదే.
అయ్యో, మీకేం తెలీదు. మనం వెతుక్కుంటూ వెళితే వరదక్షిణ అది ఇది అని చెప్పలేనని లాంఛనాలు అడుగుతారు. వాళ్ళు వెతుక్కుంటూ వచ్చినప్పుడు కాదనడం అవివేకం అండి. దేవుడి మీద భారం వేసి ఊ అనండి. రండి రండి రండి.
ఏమిటే?
నమస్కారం నారాయణరావు గారు, బాగున్నారా? మా తమ్ముడికి మీ అమ్మాయి సరి అయిన జోడి అని అడగడానికొచ్చాను. మీరు మంచి మనసుతో ఒప్పుకోవాలి.
పేదవాళ్ళింట్లో ఒక ఆడపిల్ల పుట్టడమే దురదృష్టం. ఎందుకంటే ఆమెకు సరైన భర్తను చూసి పెళ్లి చేసే స్తోమత ఉండదు కదా.
అదే తప్పు. ఎంతమంది భాగ్యవంతులు కన్యాదానం చేసే అదృష్టానికి నోచుకుంటున్నారు. పారే నది తన రెండు వైపుల తీరాలను ఫలప్రదం గావిస్తూ వేలాది జనులకు జీవనాడియే సాగరంలో లీనమవుతుంది. అలాగే స్త్రీ పుట్టినిల్లు మెట్టినిల్లు రెండిటినీ వెలిగించి వెలిగి అన్నపూర్ణై సంసారం అనే సాగరంలో లీనమవుతుంది. అదే ఆ భగవంతుడు స్త్రీకిచ్చిన వరం. మీ అమ్మాయి నాకెంతో నచ్చింది.
నిజమే, మా అమ్మాయి మీకు నచ్చుండొచ్చు, కానీ మీ అంతస్తు ఎక్కడా, మేమెక్కడా?
ఇక్కడ అంతస్తు ప్రసక్తే లేదు నారాయణరావు గారు. మీ అమ్మాయి మా ఇంటికి వచ్చిన తర్వాత మీది మాది ఒకే అంతస్తు అవుతుంది కదా.
మావిటివాడు ఏనుగుపై కూర్చున్నంత మాత్రాన మహారాజు కాలేడు. మీ సంబంధం ఒప్పుకోవడానికి నేనేం లక్షాధికారినా?
డబ్బు కంటే గుణం ముఖ్యం. మూడు వందల రూపాయలు పెట్టి చెప్పులు కొన్నా ఇంటి బయటే వదులుతాము. ముప్పై పైసలు పెట్టి కుంకుమ కొంటే నొసట దిద్దుకుంటాము. ముందు మీ అమ్మాయి భవిష్యత్తు చూడండి.
ఇంకెందుకు ఆలోచన? మా అక్క చెప్పిందంటే అయిపోయినట్టే. రమ్మనండి అమ్మాయిని.
పెళ్లి కొడుకు ఈయనేనా?
నేను కాదు పెళ్లి కొడుకుని, మా అన్న. నేను సెలక్షన్ చేయడానికి వచ్చాను అంతే.
పెళ్లి చేసుకోవలసిన వాడు ఒకసారి అమ్మాయిని చూడాలిగా.
వాడు బాంబేలో ఉన్నాడు, ఫోటో తీసుకొచ్చారు.
ఏమైనా అతనే ఒకసారి స్వయంగా వచ్చి అమ్మాయిని చూడడం మంచిది. ఆ తర్వాత అమ్మాయి ఇలా ఉంది అలా ఉందని వంకలు పెడితే బాగుండదు.
లేదు లేదు, వాడలా అనడు. నా మాటంటే వాడికి లక్ష్మణరేఖ. సౌభాగ్యాన్ని పిలవండి.
సౌభాగ్యం రామ్మాయిలా.
రామ్మా, రా కూర్చో. ఎంత ముద్దొస్తున్నావమ్మా, లక్ష్మీదేవిలా ఉన్నావు. మా సుదర్శనం నిజంగా అదృష్టవంతుడు. ఏమంటావు పురుషోత్తం?
మా వదినగా రావడానికి కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయి.
ఏమంటారు నారాయణరావు గారు?
ఆయన ఏమంటారు? అలాగే అంటారు.
పెళ్లి కుమార్తెను తీసుకురండి.
త్వరగా వెళ్ళి సౌభాగ్యం తీసుకురండి.
అన్నయ్య చూసావా వదిన్ని, మాన సెలక్షన్. అన్నయ్య, అన్నయ్య ఏమైంది అన్నయ్య? అన్నయ్య మాట్లాడనయ్య.
అయ్యో
ఏమైంది
అన్నయ్య
బాబు,
బాబు?
ఏమైందన్నయ్య?
సుదర్శనం
బాబు
లే అన్నయ్య.
ఏమైంది బాబు?
సుదర్శనం
అన్నయ్య
అయ్యో
ఏమైందిరా?
అన్నయ్య
ఏమైంది
బాబు
మాట్లాడనయ్య.
ఏమైంది బాబు?
అన్నయ్య లేదయ్యా.
కళ్ళు తెరవరా బాబు, మాట్లాడరా బాబు, ఏమైందిరా
అన్నయ్య మాట్లాడనయ్య, మాట్లాడు.
బాబు
బాబు?
వద్దు వద్దు, నా చేతులతో ఈ పని చేయించకండి.
సుదర్శనం,
నేను రెండు పూటలా దేవతలా పూజిస్తున్న ఆ దేవతకి నా చేతులారా తాళి కట్టించకండి, నా చేతులారా తాళి కట్టించకండి.
దేవత
ఏమిట్రా ఇది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
పిచ్చి పిచ్చిగా కాదమ్మా, నేను నిజంగానే చెప్తున్నాను. ఆమె పెళ్లి కూతురు కాదు, ఆ మహాతల్లి మారమ్మ.
మారమ్మా,
ఆ మహాతల్లి మెడలో నన్ను తాళి కట్టమంటున్నారే, ఇది న్యాయమా?
నోరు ముయ్యరా. తాళి కట్టే సమయంలో ఇలా మాట్లాడితే ఎలారా? ఒక ఆడపిల్ల జీవితంతో నువ్వు ఆటలాడుకుంటున్నావు, ఇది నీకు న్యాయమా?
నానా, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. ఒక్క నిమిషం చూడండి, నేను చెప్పేది నిజమని ఇప్పుడైనా ఒప్పుకోండి. నేను మనస్ఫూర్తిగా అమ్మాని రోజూ పూజిస్తున్న ఈ దేవతను అర్ధాంగిగా స్వీకరించాలా? చెప్పక చెప్పండి నాన్న.
నేను చెప్తాను. ఇన్నాళ్ళు ఎవరికీ తెలియని రహస్యాన్ని ఇప్పుడు మీ అందరి ముందు చెప్తున్నాను. ఒకరోజు దేవస్థానం వారు అమ్మవారి నెగిటివ్ ఇచ్చి ప్రింట్స్ వేయమని అడిగారు. అదేం గ్రహచారము, అదెక్కడో పోయింది. ఎంత వెతికినా దొరకలేదు. దేవస్థానం వారికి ఏం బదులు చెప్పాలో తోచలేదు. అప్పుడు అమ్మాయికి అమ్మవారిలాగే అలంకరించి ఫోటో తీశాను. అది అన్ని వైపులా పంచిపెట్టారు. మీరు భావిస్తున్నట్టుగా అది మారమ్మ ఫోటో కాదు, నా కూతురు ఫోటో. ఇదే జరిగిన విషయం. చూడండి, మీరు మరో విధంగా అనుకోకుండా నా కూతురుకి తాళి కట్టి జీవితాన్ని ప్రసాదించండి.
మీరేమైనా చెప్పండి నారాయణరావు గారు, నేను దేవత అనుకుని పూజిస్తున్న ఈ దేవతను పెళ్లి చేసుకోవడం నా వల్ల కాదు.
అయ్యో, ఇలా చూడండి, అలా అనకండి. మీరు పెళ్లి చేసుకోలేదంటే నా బిడ్డ జీవితం మట్టిపాలవుతుంది. మీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్నాను, అమ్మాయి మెళ్ళో తాళి కట్టి పుణ్యం కట్టుకోండి.
నన్ను క్షమించండి.
అల్లుడు గారు, మాన మర్యాదలు పోగొట్టుకుని మేమంతా విషం తాగేలా చేయకండి, దయ చూపండి. అల్లుడు గారు, అల్లుడు గారు. ఊళ్ళో జనానికి సాక్షాత్ అమ్మ అనిపించుకున్న అమ్మగారు తృప్తిగా ఉందా? ఆ రోజు అమ్మాయిని చూడ్డానికి అబ్బాయిని రమ్మనండి అంటే వాడి సమ్మతమేమీ అక్కర్లేదు, వాడు నా లక్ష్మణ రేఖను దాటడు అన్నారే. ఏమండి, ఈరోజు ఏమైందండి? పేదవాళ్ళంటే మీ కళ్ళకంత చులకనగా కనిపిస్తున్నారా? తో మీ పెద్దరికానికి మంట పెట్ట. ఇదిగో మా అమ్మాయికి బ్రతికివ్వండి, నాకు న్యాయం జరిపించండి, న్యాయం జరిపించండి.
ఏమండి, నా మాట వినండి.
ఇదంతా నీ వల్లే జరిగింది. నీ మాట విని ఆ అమ్మాయి జీవితాన్నే పాడు చేశాను కదే.